శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోబు గ్రంథము 22వ అధ్యాయము 27వ వచనం. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొక్కుబడులు నీవు చెల్లించుదవు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యోబు భక్తుడు రాస్తున్నటువంటి మాట, నీవు ఆయనకు ప్రార్థన చేయగా. నీవు నేను ఓ క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరుడిగా అనునిత్యము ప్రభువుకు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని సమాధానమును, సంతోషమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును అనుగ్రహింపగలిగినటువంటి ప్రభువై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన నీ మనవి ఆలకించును. మన ప్రార్థన, మన ఆర్తధ్వని, మన మనవి, మన మొర ఆయన విని ఆలకించి సమాధానమును, సంతోషమును ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయన మన ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన దైనందిన విశ్వాస జీవన ప్రయాణములో అనునిత్యము ప్రార్థిస్తూ, ప్రార్థన చేస్తూ లోకంలో, సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపిస్తుంది. నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.